జిల్లాలోని కేజీబీవీలు ఉత్తమ విద్యా ప్రమాణాలకు ఆదర్శంగా నిలుస్తున్నాయి. ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా సర్వేపల్లి రాధాకృష్ణన్ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించిన జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ శుక్రవారం రామాయంపేట కస్తూరిబాగాంధీ బాలికల విద్యాలయాన్ని సందర్శించారు. ఈ సందర్భంగా తరగతి గదులు, వంటశాల, హాజరు పట్టిక, మధ్యాహ్న భోజన నాణ్యత, వసతి గదులు, ఫర్నిచర్, పారిశుధ్య పరిస్థితులను స్వయంగా పరిశీలించారు. విద్యార్థినులకు మెనూ ప్రకారం సకాలంలో పోషకాహారం, శుద్ధమైన త్రాగునీరు అందేలా చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. తరగతులను సందర్శించి విద్యార్థులతో మాట్లాడిన కలెక్టర్ వారి విద్యాభ్యాసం, బోధన విధానాలపై ఆరా తీశారు. ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా ఉపాధ్యాయులకు శుభాకాంక్షలు తెలియజేస్తూ పిల్లలను భావి భారత పౌరులుగా తీర్చిదిద్దే బాధ్యత గర్వకారణమని అన్నారు. తరువాత రామాయంపేట మున్సిపాలిటీలో గణేష్ నిమజ్జన ప్రాంతాలను పరిశీలించిన కలెక్టర్ సమర్థ నిర్వహణకు తగు సూచనలు అందించారు. ఈ కార్యక్రమంలో సంబంధిత ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
అంతే కదా? B C B C square is equal to ఏమొచ్చింది? A B square plus plus A C square. So దీని బేసెస్ మీదనే మీకు మొత్తం అంతా కూడా ఈ ట్రిగ్నోమెట్రీ అంతా కూడా దీని మీద ఆధారపడి ఉంటుంది. సో ఇది కరెక్ట్గా ఈ కాన్సెప్ట్ సరిగ్గా మనం నేర్చుకోవాలి. సో ఫస్ట్ థింగ్ ఏమొస్తుంది? Sine theta. So theta అంటే ఏంటి? కాస్ తీటా రాయన, కాస్ తీటా కరెక్టా? తెలుగు మీడియమా ఇంగ్లీష్ మీడియం? English medium. Rapid సెకండ్ class అయిపోయిందా?